వినుకొండ నియోజకవర్గంలోని శావల్యాపురం మండలం వేల్పూరు గ్రామం నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ వారి ఆధ్వర్యంలో మిచౌంగ్ తుఫాను వలన పంట నష్టపోయిన రైతులకు ఎనభై శాతం సబ్సిడీపై శనగ విత్తనాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్హులైన రైతులకు రాయితీ ప్రభుత్వం ద్వారా అందిస్తున్న శనగ విత్తనాలు పంపిణీ చేశారు.
మేము అని సగౌరవంగా చెప్పుకునే విధంగా ఎవరు అంతరాత్మ సాక్షిగా వాళ్ళు కూడా ఒకసారి బేరీజ్ చేసుకుంటే నిజమా కాదా అని అనుకుంటే అది వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడు నేను వచ్చేటప్పుడు కాలువ కట్టన గతంలో వచ్చేటప్పుడు మేము రావడానికి వీల్లేదు, సైకిల్ వేసుకుని కూడా పోవటానికి వీల్లేదు, ఏదో నడిచిపోయేదానికి అవకాశం ఉండేది, వర్షం వస్తే జారి పడతా ఉండేవాళ్ళం. ఇవాళ అది అద్భుతమా కాదా? ఆ రెండు కట్టలు అట్లా వేస్తారని మీరు అనుకున్నారా? గతంలో ఎవరన్నా వేసారా? ఏడు నుంచి గంటవారిపాలెం రోడ్డు దాకా వేసారా ఎవరన్నా? ఇవన్నీ అవకాశం వచ్చింది బ్రహ్మనాయుడికి. ఈ ఊరి బిడ్డగా, ఈ ఊరి కుటుంబ సభ్యుల్లో నేను ఒక కుటుంబ సభ్యుళ్ళ, మీ అందరిలో ఒకటిగా మీ ప్రేమ అభిమానంతో అంత సాధ్యపడిందని మరొక్కసారి మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ.